Hello అండి, ఇవాల్టి వీడియో దయ చూపండి. Let's go video. నేను బాబా యొక్క గొప్ప భక్తుడిని మరియు నా ప్రయాణం మహాపారాయణలో భక్తుడిగా ప్రారంభమైనది. చేరిన తర్వాత చాలా అద్భుతాలు జరిగినప్పటికీ నా ఇటీవలి అనుభవాల్లో ఒక దాన్ని రాయాలని అనుకున్నాను. ఆ క్రమాన్ని సరిగ్గా గుర్తించుకోగలిగాను. నా కుమార్తె గైనకాలజిస్ట్ మరియు కోవిడ్ పాజిటివ్ అయిన గర్భిణీ స్త్రీని ప్రసవించేటప్పుడు తెలియకుండా పరిచయం ఏర్పడింది. ఐదు రోజుల్లో ఆమెకు సహాయం చేసిన వ్యక్తులు, ఇంటర్నలు, నర్సులు మొదలైన వారు లక్షణాలను చూపించారు మరియు పాజిటివ్గా పరీక్షించారు. నా కుమార్తె ఎటువంటి లక్షణాలను చూపించినప్పటికీ అందరూ టెన్షన్ పడ్డారు. ఆమె గురువారం దీన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంది మరియు ఆమెను పరీక్షించబడడానికి ముందు ఆమె తన పారాయణం చేసి ఊడిని తీసుకుంది. మేము అధిక ప్రమాదం ఉన్న మూడు మంది వృద్ధులతో కూడిన కుటుంబ ఫలితాలు పన్నెండు గంటల తర్వాత ఉన్నాయి మరియు ఆమె ప్రతికూలంగా పరీక్షించబడింది. బాబా యొక్క రక్షణ కవచం ద్వారా ఆమెను ప్రొటెక్ట్ చేసినట్లుగా ఇది ఒక అద్భుతం. ఆమె ప్రాథమిక సంపర్కం కావడంతో మిగతా వైద్యులందరూ సమానంగా ఆశ్చర్యపోయారు. వారు ఆమెను లక్షణం లేని పాజిటివ్ అని భావించారు. బాబా గొప్పవాడు. అతను ఒక తుఫానును లేవనెత్తుతాడు మరియు మమ్మల్ని విరామం లేకుండా చేస్తాడు మరియు తరువాత మనల్ని ఓదార్చడానికి దాన్ని శాంతపరుస్తాడు. ధన్యవాదాలు బాబా, దయచేసి మాకు ఎల్లప్పుడూ దయచూపండి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. రేపు మీ ముందుకు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో అయితే వస్తాను. Thank you so much. Bye bye. Bye bye.